ప్రజల నుంచి వచ్చిన ప్రజా నాయకులు అంటే మీరే. తెలంగాణలో మీకు కోటి వందనాలు. కాలు మొక్కినా పాపం లేదు. విను, నేను సోషల్ వర్కర్ కానీ దండం పెట్టొచ్చు మహానుభావురాలు.
నా బాధ్యత నేను చేసిందే, అంతకన్నా ఎక్కువ
తెలంగాణలో మీలాంటి
మీరు చేసిన సేవ
ఏం లేదు.
వాళ్ళు ఉండరు.
ఎవరు చేయలేదు అక్క. ఏ మంత్రి చేయలేదు. ఎందుకంటే కరోనాలో కూడా అంతమంది కాలుగురు మీరు అడవులలో నీళ్ళకి ఎట్లా
అదే ఇప్పటికి కూడా అదే తిరుగుడు మాది, అక్కడ ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాము.
ఆ చాలు, మీలాంటి వాళ్ళు ఇంకా ఈ రాజకీయాల్లో పుడితే బాగుంటది.
మా చేతనైనంత మీలాంటి వాళ్ళు సహకరించినంత కాలం జనాలకు.
కానీ పుడతారు.
అమ్మ సరే అక్క, మరి అవకాశం ఇవ్వండి జానారెడ్డి గారికి చేతి గుర్తు. ఎప్పటి నుంచో మీకు పని చేసింది కదా ఈ ఊర్లల్లో.
తీయాలి.
అమ్మ చేయి గుర్తు, చేయి గుర్తు. తమ్ముడు
సమ్మక్క సారక్క
అక్క బాగున్నావా? చేయి గుర్తు మర్చిపోకు, జానారెడ్డి గారు చేయి గుర్తు. సార్ నమస్తే.
దింపరానా దింపరానే మీకు
జానారెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వండి. బాగా నానే తెలుసా, గుర్తుపట్టినావా?
మేడం సీతక్క ఎమ్మెల్యే, సీతక్క ఎమ్మెల్యే సమ్మక్క సారక్క ఉండే కదా సీతక్క
ఒకసారి జానారెడ్డి గారికి అవకాశం ఇవ్వండి, పెద్ద మనిషికి ఒక అవకాశం ఇవ్వండి. నమస్తే అన్న,
Seethakka M L A, M L A Seethakka
ఒక అవకాశం ఇవ్వండి జానారెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు చేసి అవకాశం ఇవ్వండి జానారెడ్డి గారు.
madam, Seethakka M L A, Mulugu M L A, M L A Mulugu M L A madam
Jana Reddy గారి కోసం వచ్చినాం, ఒక అవకాశం ఇవ్వండి. పెద్ద మనిషి, ఎంతో చేసినటువంటి వ్యక్తి. అందరూ అమ్మ ఇవ్వండి అనుభవం.
గారు ఎమ్మెల్యే సీతక్క, సీతక్క అంటే మేడం ములుగు ఎమ్మెల్యే,
సీతక్క ములుగు బాగున్నారా అమ్మ? బాగున్నారా? ఒక అవకాశం.
ఎమ్మెల్యే సీతక్క సమ్మక్క సారక్క
నమస్తే అమ్మ, సీతక్క నేను. ఒక అవకాశం నీకు, అది ఒకసారి గుర్తు. బాగున్నారా? జానారెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వండి. నమస్తే అమ్మ, బాగున్నారా?
మేడం గారు ఎమ్మెల్యే సీతక్క సమ్మక్క సారక్క జాతర ఉండే కదా అక్కడ ఎమ్మెల్యే మేడం ములుగు ఎమ్మెల్యే మన జానారెడ్డి జానారెడ్డి సార్ కోసం వచ్చింది
ములుగు ఎమ్మెల్యే ఒక అవకాశం ఇవ్వండి జానారెడ్డి గారికి, ఒక్క అవకాశం ఇవ్వండి, గెలిపియండి ఒక్కసారి. అన్న నమస్తే, బాగున్నారా? అవునా, ఒక అవకాశం ఇవ్వండి జానారెడ్డి గారికి.
సీతక్క మేడం ఎమ్మెల్యే
అమ్మ చేయి గుర్తు, ఒక అవకాశం ఇవ్వండి అమ్మ, ఒక్కసారి ఇవ్వండి చేయి గుర్తు కొట్టేయండి జానారెడ్డి గారు. మీరు ఎప్పటి నుంచో చూస్తారు కదా చిన్నప్పటి నుంచి, ఆయనకు ఒక అవకాశం ఇవ్వండి. మీరు ఇలా కూర్చున్న కాడ చెప్పండి ముచ్చట,
కూలా అనుకూలా ఏ అంటే ఏ ఈట ఈటు
మంచి మనిషే కదా. అదే ఇక్కడ చేయి గుర్తు మర్చిపోకు. ఒక అవకాశం ఇవ్వండి అందరూ జానారెడ్డి గారికి, ఎంతో కృషి చేసి ఊరు అంతా బాగు చేసి చేయి గుర్తు కొట్టేయండి జానారెడ్డి గారికి.
మేడం ఎమ్మెల్యే తమ్ముడు
ఒక అవకాశం జానారెడ్డి గారికి, ఒక్క అవకాశం ఇవ్వండి, చేయి గుర్తు. అవకాశం ఇవ్వండి జానారెడ్డి గారికి, ఒక్క అవకాశం. ప్రాంతం నుంచి నమస్తే జానారెడ్డి గారికి ఒక అవకాశం, చేయి గుర్తు మర్చిపోవద్దు, ఒక్క అవకాశం ఇవ్వండి. ఏం పేరు? లక్ష్మమ్మ. బాగేనా?
వచ్చినాం మేము ఓట్లకు వచ్చినాం. చేకూర్తు జానారెడ్డి తెలుసా? తెలుసా? మరి వేస్తావా లేదా? మీది అదేనా? గుర్తుపెట్టుకో, వెనకటి దాన్ని మర్చిపోవద్దు అన్న, మర్చిపోకురన్న. అందరు చెప్పండి, ఒక అవకాశం ఇవ్వండి పెద్ద మనిషికి. లాస్ట్ నమస్తే అన్న, ఒక అవకాశం ఇవ్వండి జానారెడ్డి గారికి. ఆ నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం కష్టపడ్డ వ్యక్తి. ఓకే, బాగున్నారా? అందరూ చెప్పు మన వాళ్ళందరికీ, గెలిపించుకుంటే మనకు కూడా బాగుంటుంది. అనుభవజ్ఞుడు, పనిచేసిన.
అక్క రోజు షాప్ లో కూర్చోకుంటే ఐదు రోజులు జర బయటికి రమ్మని.
మళ్ళీ ఈ ఐదు రోజులు మళ్ళీ రావాలంటే ఐదేళ్ళు పడతాయి. దయచేసి ఒక ఐదు రోజులు,
వీడియో వాళ్ళు వస్తే కూడా డైరెక్ట్ చెప్పేస్తారు.
ఒక ఐదు అన్న. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది, తెలంగాణ ఇచ్చింది, ఈ దేశాన్ని నిర్మాణం చేసింది. ఈ మధ్యకాలంలో చాలా మంది ఢిల్లీ డెబ్బై ఏళ్ళలో ఏం చేసిరంటారు. అరే మరి ఏడేళ్లలోనే చేసిరా ఈ మొత్తం అభివృద్ధి? దేశం అంతా విడివిడిగా ఉన్నటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేసిర్రు.
ఉమ్,
ఇవాళ టెలికాం కావచ్చు, రే రోడ్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, రైల్వేలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీ సర్వం. ఆ రోజు బ్రిటిష్ వాడు వదిలిపెట్టిపోయేటప్పుడు మన దేశంలో మన్ను మస్సి తప్ప పెద్దగా ఏం లేదు.
ఉమ్,
అది ఈ మధ్యకాలంలో కొంతమంది మేధావులు కూడా ఇప్పుడు చర్చిస్తూ ఉన్నారు.
ఉమ్,
ఏమన్నా అంటే మొత్తం మేమే చేసినామని, చార్మినార్ కూడా మేమే కట్టామని చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారు టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు.
ఉమ్,
ఆ రోజు ప్రభుత్వము మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే, బ్యాంకులను జాతీయకరణ చేస్తే, ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు, ఉద్యోగాలు లేకుండా చేస్తూ ఉన్నారు.
ఉమ్,
యువత కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ మీ యొక్క ఆకాంక్షలు నెరవేర్చింది, కానీ మీ యొక్క ఆకాంక్షలకు, ఆశయాలకు, అవసరాలకు అనుగుణంగా ఈరోజు టీఆర్ఎస్ బీజేపీ పరిపాలన లేదు.
ఉమ్, ఉమ్,
కనీసం మనకు ఒక కృతజ్ఞత భావం ఉంటుంది. మనకు మనం అడిగిన డిమాండ్ తల్లి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నెరవేర్చింది. దాంట్లో కీలక పాత్ర జీవన మన జానారెడ్డి గారిది. ఒక అవకాశంగా మీరు ఇచ్చి చూడండి ఇలాంటి ఉప ఎన్నికలలో సోనియా గాంధీ గారికి ఒక అసలు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి కాకుండా రెండోసారి అయినా అవకాశం ఇవ్వాల్సింది ఉండే నేను అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వారిని కూడా మనం గౌరవంగా మీరు ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మేము జీవిస్తున్నామని ఒక కృతజ్ఞత సభ కూడా ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనం కానీ ఎవరం పెట్టలేకపోయినాం.
ఉమ్, ఉమ్.
కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క అది ఎవరైనా మనకి ఏదైనా సాయం చేస్తే మనం తిరిగి వాళ్ళకు thanks చెప్పుకుంటాం, కృతజ్ఞతలు చెప్పుకుంటాము. ఆ స్థాయిలో మనం చేస్తాం. ఈ రాష్ట్రం ఏర్పడడానికి కారణం కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ జీవన్ మన జానారెడ్డి గారు కూడా.
కానీ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్లో ఇప్పుడు నిజంగా తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీరు ఎందుకు ఫోకస్ కాలేకపోతున్నారు? ఎందుకంటే మీరు ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్రం అనేది సిద్ధించేది కాదు. కానీ ఇచ్చిన పార్టీగా మీరు ఎందుకు ఇంత దిగువ స్థాయిలో ఉన్నారు? తెచ్చుకున్న పార్టీకి వాళ్ళు ఎందుకు అంత ఎగువ స్థాయిలో ఉన్నారు?
అదే కదా, వాళ్ళ వాళ్ళ బడాయి మాటలు మా వాళ్ళకి ఎవరికి మాట్లాడస్తలే, మాకెవరికి వస్తలేదు.
ఉమ్,
మాకున్నది చరిత్ర చెప్పుకోవడానికే మేము తడబ అంటే ఎందుకులే జనాలకు అంతా తెలుసులే అనుకుంటాం.
ఉమ్,
కానీ వాళ్ళు లేనిది కూడా ఉన్నట్టుగా ఇవాళ వచ్చి ఇక్కడ చాలా మంది బాల్కలు వాల్కలు అన్ని వచ్చి బడాయి మాటలు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
అరే మొన్న కూడా హుజూర్ నగర్లో పోయి మీరు బాగా చెప్పిర్రు, తీసుకొచ్చి ఓట్లు వేయించుకున్నారు.
ఉమ్,
గెలిచిన తర్వాత మళ్ళీ ఎవరు పోయి ఆడ మాట్లాడలే.
ఉమ్,
అక్కడ భూములు కూడా కబ్జా చేస్తా అంటే మాట్లాడలే. నిన్న కాక మొన్ననే కదా ఇన్సిడెంట్ జరిగింది.
ఉమ్,
కానీ జానారెడ్డి గారు ఇక్కడ ఈ ప్రాంతంలో నలభై ఏళ్ళ నుంచి తను ఇదే ప్రాంతంలో ప్రతి ఇంటి వ్యక్తిగా, ప్రతి కుటుంబ సభ్యుడిగా ఉన్నాడు. వాస్తవానికి ఆయనకు ఏకగ్రీవం చేయాల్సింది ఉండే తెలంగాణ వచ్చిన తర్వాత.
ఉమ్, ఉమ్.
కానీ అట్లా కాకుండా ఇవాళ తిన్నింటి వాసాలు లెక్క పెట్టే చరిత్ర టీఆర్ఎస్ పార్టీది.